సూర్యాపేట జిల్లా బరఖతగూడెంలో దారుణం జరిగింది. పొలం పంచాయతీ విషయంలో సైకోగా మారారు ఒక తల్లి, ఆమె కొడుకు. కూతురుతో పాటు అల్లుడు, ఇద్దరు మనువరాళ్లపై హత్యాయత్నం చేశారు. తన సోదరితో పాటు ఆమె ఇద్దరు కూతుళ్లను ట్రాక్టర్తో ఢీకొట్టి చంపేందుకు ప్రయత్నించాడు ఉపేందర్ రెడ్డి అనే వ్యక్తి. ఈ వ్యవహారంలో ఉపేందర్ రెడ్డికి ఆమె తల్లి కూడా మద్దతు పలికింది. కుటుంబ సభ్యుల దాడి నుంచి తీవ్ర గాయాలతో బయటపడ్డారు బాధితురాలు. తనకు ప్రాణహాని ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిందితుడు ఏపీలోని కృష్ణా జిల్లా తిరువూరులో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగిగా గుర్తించారు. సూర్యాపేట జిల్లా బరఖతగూడెంలో ఈ దారుణం చోటు చేసుకుంది. పొలం పంచాయతీ విషయంలో సైకోగా మారారు ఓ తల్లి, ఆమె కొడుకు. కూతురుతో పాటు అల్లుడు, ఇద్దరు మనుమరాళ్లపై హత్యాయత్నం చేశారు. తన సోదరితో పాటు ఆమె ఇద్దరు కూతుళ్లను ట్రాక్టర్తో ఢీకొట్టి చంపేందుకు ప్రయత్నించాడు ఉపేందర్ రెడ్డి. ఈ వ్యవహారంలో ఉపేందర్ రెడ్డికి ఆమె తల్లి కూడా మద్దతు పలికింది. కుటుంబ సభ్యుల దాడి నుంచి తీవ్ర గాయాలతో బయటపడ్డ బాధితురాలు తనకు ప్రాణహాని ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. నిందితుడు ఏపీలోని కృష్ణా జిల్లా తిరువూరులో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగిగా గుర్తించారు.